Welcome to Pura Local. ఇక ఈ రోజు ప్రధాన వార్తాపత్రికల్లోని కొన్ని ముఖ్య అంశాలు అయితే మనం గమనిద్దాం. మొదటిగా ఈనాడు వార్తాపత్రిక కనుక మనం చూసుకుంటే, జనం వనం ప్రణమిల్లగా వచ్చే ఇక వరాల తల్లి గద్దెలపై కొలువుదీరిన సమ్మక్క నిండు జాతరతో మేడారం జనసంద్రం. ఇక మేడారంకి సంబంధించి ఈ యొక్క జాతర ఏ విధంగా సాగుతుందని కూడా చూడొచ్చు. మొన్న సారలమ్మ అయిపోయిన తర్వాత నిన్న సమ్మక్కను కూడా గద్దెలపైకి ఎక్కించిన సంఘటన మనకు తెలిసిందే. ఇక మరొక వార్తను చూసుకుంటే, కేసీఆర్ కు సిట్ పిలుపు, ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు మూడు గంటలకు విచారణకు రావాలని సూచన. ఇక మున్సిపల్ ఎన్నికల నామినేషన్ దృష్ట్యా కొలువు గడుపు కోరిన మాజీ సీఎం ఎర్రవల్లిలోని తన నివాసంలోనే విచారించాలని విజ్ఞప్తి, సమయం ఇచ్చేందుకు సిట్ సుముఖత. ఇక నేడు రెండో నోటీస్ అనేది జారీ చేయాల్సి ఉంది. ఇకపోతే హరీష్ రావు కేటీఆర్ అయిపోయిన తర్వాత కూడా ఇటు ఎప్పటి నుంచో అనుకున్నారు కేసీఆర్ కూడా నోటీసులు వెళ్తాయని చెప్పేసి, అదే తరుణంలో కేసీఆర్ కూడా నోటీసులు వెళ్ళడం జరిగింది. కానీ మున్సిపల్ ఎన్నికలు ఉన్న తరుణంలో తనకి టైం కావాలని చెప్పేసి ఆ ఎన్నికల్లో బిజీగా ఉన్నానని చెప్పేసి కేసీఆర్ చెప్పినట్లు కూడా ఇక్కడ సమాచారం తెలిసింది. ఇక మరొక వార్తను చూసుకుంటే, అన్ని స్థితిలోనూ పరుగే, వచ్చే ఏడాది ఆర్థిక వృద్ధి రేటు ఆరు పాయింట్ ఎనిమిది శాతం నుంచి ఏడు పాయింట్ రెండు శాతం. ఇక వాణిజ్య ముప్పులు, అంతర్జాతీయ ఒడిదుడుకులున్న ముందుకే, ప్రజల బ్యాలెన్స్ షీట్లు కలకల. ఇక సామాజిక మాధ్యమాలపై వయసుల వారి నియంత్రణ అవసరం, ఆర్థిక సర్వేలో వెల్లడి, పార్లమెంట్లో ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్. ఇక మరొక వార్తను చూసుకుంటే, మేడిగడ్డలో అత్యంత తీవ్ర లోపాలు, దేశంలోని ప్రమాదకర మూడు డ్యాంలలో ఇదొకటి. ఇక ముందస్తు భద్రత, పునరావాస చర్యలకు ఎన్డీఎస్ఏ సూచనలు పార్లమెంట్లో జలశక్తి సహాయక మంత్రి చౌదరి వెల్లడించారు. ఈ యొక్క డ్యాంకు సంబంధించి కాళేశ్వరం ఎత్తిపోతల్లోని మేడిగడ్డ బ్యారేజ్లో అత్యంత తీవ్ర లోపాలు ఉన్నాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. ఇక దేశవ్యాప్తంగా మూడు డ్యాంలు ప్రమాదకర స్థితిలో ఉండగా మొదటి స్థానంలో మేడిగడ్డ, తర్వాతి స్థానంలో ఉత్తరప్రదేశ్లోని లోయర్ ఖజూరీ డ్యామ్, తర్వాత జార్ఖండ్లోని బొకారోలో బ్యారేజీలు ఉన్నాయని ఇక పేర్కొంది. ఇక మరొక వార్తను చూసుకుంటే, నాలుగు లక్షలకు చేరువైన కిలో వెండి, బంగారం వెండి ధరలు గురువారము గణనీయంగా పెరిగిన తదుపరి కాస్త తగ్గాయి. ఇక అంతర్జాతీయంగా ఔన్స్ బంగారం ధర ఇరవై ఐదు డాలర్లు పెరిగి ఐదు వేల మూడు వందల ముప్పై డాలర్లకు చేరింది. ఇకపోతే కనుక బంగారం వెండి ధరలు అయితే కనుక అసలు ఎక్కడ ఆగని పరిస్థితి, రోజు రోజుకు పెరిగిపోతూ వస్తున్నాయి. ఇక వెండి ధర కిలో నాలుగు లక్షలకు చేరుకుంది. మరొక వార్తను మనం గమనిస్తే, సమాజాన్ని చీల్చే ప్రమాదం ఉంది, యూజీసీ కొత్త నిబంధనలపై స్టే విధిస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్య. ఇక ప్రాంతీయ వివక్ష, ర్యాగింగ్ సమస్యను చర్చకు పోవడంపై అభ్యంతరాలు. ఇక ఏదైతే ఇప్పుడు విశ్వవిద్యాలయాలకు సంబంధించి, యూనివర్సిటీలకు సంబంధించి ఈ యూజీసీ అనేది ఉంటుందో అది రీసెంట్గా ఒక నివేదికను అయితే అందించడం జరిగింది. ఈ యొక్క యూనివర్సిటీలకు సంబంధించి కొన్ని నియమ నిబంధనలు అనేవి యాడ్ చేసి, కానీ అందులో ఈ యొక్క సమన్వయ కమిటీలో నూతన నిబంధనలపై సుప్రీంకోర్టు అనేది స్టే విధించడం జరిగింది. ఎందుకంటే అక్కడ ర్యాగింగ్ సమస్యలు కానీ లేకపోతే ఇక్కడ ఏదైతే ప్రాంతీయ వివక్షకు సంబంధించి ఎలాంటి నిబంధనలు పెట్టలేదని చెప్పేసి ఇది తర్వాత చాలా పెద్ద వివక్షకు దారితీసే అవకాశం ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే స్టే విధించిందని చెప్పేసి అన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి యూజీసీ పాస్ చేసిన ఈ యొక్క నిబంధనలకు సంబంధించి ఎన్నో కాంట్రవర్షియల్ ఇష్యూస్ కూడా నడుస్తూనే ఉన్నాయి. మరొక వార్తాపత్రికను చూసుకుంటే కేసీఆర్ కు నోటీసు, ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు మధ్యాహ్నం విచారణకు రావాలని సిట్ ఆదేశం. వయసు దృష్ట్యా విచారణ ఇంట్లోనా సిట్ ఆఫీస్లోనా ఎంచుకునే ఛాన్స్ కేసీఆర్ కే. రాధా కిషన్ రావు తది తదితరులు ఇచ్చిన వాగ్మూలం ఆధారంగా ప్రశ్నించేందుకు సిద్ధం. ఇక మున్సిపల్ ఎన్నికల జాబితా ఈ యొక్క ఎన్నికలున్న తరుణంలో బిజీగా ఉన్నానని హాజరు కాలేనని చెప్పేసి చెప్పినట్లుగా తెలుస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు సహకరిస్తా, మీరే మరొక తేదీని నిర్ణయించండి, విచారణకు ఎర్రవల్లిలోని నా నివాసానికే రండి, ఏసీపీ వెంకటగిరికి లేఖ రాసిన కేసీఆర్. ఇక మరొక ఇక్కడ ఇక్కడ చూసుకుంటే ఆయన చేసిన విజ్ఞప్తికి సిట్ సానుకూలం తెలిపినట్టుగా తెలుస్తుంది. మరో తేదీని ఖరారు చేసి సమాచారం ఇవ్వాలని నిర్ణయం కూడా తీసుకునే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఇక మరొక వార్తను చూసుకుంటే ఏఐతో దేశంలో ఉద్యోగాలకు పెనుముప్పు, వైట్ కాలర్ కొలువుల్లో భారీగా కోతలు, ఏఐ రంగంలో అమెరికా అలవిమాలిన పెట్టుబడులు. ఇక రెండు వేల ఎనిమిది తరహా సంక్షోభానికి ఇరవై శాతం వరకు అవకాశం, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాతీయ ఆర్థిక సర్వే అంచనాలు. ఇక అన్ని స్థితిలోనూ ఏడు పాయింట్ నాలుగు శాతం జీడిపి వృద్ధి రేటుకు అవకాశం. ఊబకాయం, డిజిటల్ అడిక్షన్ అతిపెద్ద ఆరోగ్య ముప్పుగా ఇప్పుడు నడుస్తుంది. ఉప్పు, తీపి, నూనె పదార్థాలపై చట్టబద్ధ హెచ్చరికలు అనేవి ఉండాలి. ఇక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరును విడుదల చేస్తున్న ముఖ్య ఆర్థిక సలహాదారు అనంత నాగేశ్వర నాగేశ్వరన్ అలాగే తదితరులు ఈ యొక్క సర్వేలో అయితే వెల్లడించడం జరిగిందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక మరొక వార్తను చూసుకుంటే గోల్డ్ రష్, బంగారం వెండి కొనుగోలుకు జనం పరుగు, ధరలు మరింత పెరుగుతాయనే అంచనాలు. ఇక షాపుల ముందు క్యూ కట్టి మరీ కొనుగోళ్లు, నగ నగల కంటే బిస్కెట్లు బార్ల కొనుగోలుకే మొగ్గు. ఇక పాత బంగారం తాకట్టు పెట్టి మరీ పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ కోసం దాచిన సొమ్ములు మళ్లింపు. ఇకపోతే ఈ బంగారం ధరలు అనేవి మరింత పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క అంతర్జాతీయ అనిశ్చితి కొనసాగుతూనే ఉంది కాబట్టి ఈ ధరలు ఎంతవరకైనా చేరే అవకాశం ఉందన్న దృష్ట్యాతో ఇటు మధ్యతరగతి ప్రజలే కాదు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బంగారాన్ని ముందే కొనుగోలు చేయాలని చెప్పేసి ఇటు బంగారం షాపుల దగ్గర లైన్ కడుతున్న దృశ్యం మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఇంకా రోజు రోజుకు పెరిగిపోతుంది కాబట్టి ముందే కొనాలనే ఆలోచనతో అక్కడికి వస్తూ ఉన్నారు. మరొక వార్తను చూసుకుంటే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను అధిగమిద్దాం, రాష్ట్రంలో కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయంగా నిలుద్దాం, బీజేపీ వ్యూహ రచన. ఇక కరీంనగర్ నిజామాబాద్ నిజామాబాద్ పై నజర్, ఆ రెండు కార్పొరేషన్లతో పాటు వీలైనన్ని ఎక్కువ మున్సిపాలిటీలు దక్కించుకునేలా ప్రణాళికలు.
పర్యవేక్షణకు ముగ్గురు సభ్యులతో కూడిన కమిటీ ఏర్పాటు చేసుకుని కొన్ని రోజులుగా క్షేత్రస్థాయిలో నేతలు ఈ యొక్క వరుస భేటీలు అనేవి జరిపి రాష్ట్రంలో బీఆర్ఎస్ అనేది ఇంకా లేదు, కాంగ్రెస్కి ధీటుగా నిలుద్దాం, ప్రతిపక్షంగా నిలుద్దాం అని చెప్పేసి బీజేపీ చాలా వ్యూహరచనలు అయితే చేస్తున్నట్లుగా ఇక్కడ మనకి ఈజీగా అర్థమవుతుంది. తర్వాత మున్సిపల్ ఎన్నికల్లో మరింత ఆ వాళ్ళు పటిష్టంగా తీసుకొని దీని నుంచి ముందుకు వెళ్ళాలని చెప్పే ఆలోచనలు అయితే మనకి కనిపిస్తున్నాయి ఇందులో. మరొక వార్త చూసుకుంటే బ్రాండ్ అంబాసిడర్లుగా తెలంగాణలోని అవకాశాలను తెలియజేయండి, హార్వర్డ్లోని భారతీయ విద్యార్థులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు. ఇక నేటితో ముగియనున్న క్లాసులు, తర్వాత రేపు సర్టిఫికేట్ ప్రదానం. ఎట్లా అయితే ఇక్కడ హార్వర్డ్ యూనివర్సిటీలో క్లాసులు తీసుకుంటున్నారో ముఖ్యమంత్రి గారు అది అయిపోయిన తర్వాత నేట్ రేపటితో క్లాసులు ముగించుకొని సర్టిఫికేట్ తీసుకుని రేపు హైదరాబాద్ కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మరొక వార్తను చూసుకుంటే సల్లంగా చూసేందుకు సమ్మక్క వచ్చే, చిలుకగుట్ట నుంచి గద్దెపైకి చేరుకున్న వనదేవత, శివసత్తుల పూనకాలు, భక్తుల జయ జయ ధ్వానాలు. ఏకే ఫార్టీ సెవెన్ గాల్లోకి పేల్చి పోలీసుల గౌరవ వందనం. ఇక నలుగురు దేవతల రాకతో పతాక స్థాయికి మహాజాతర. ఇందులో ఇక మరొక వార్తను చూసుకుంటే కనుక వరంగల్ విమానాశ్రయంపై ముందడుగు. మామునూరులో సేకరించిన భూముల పత్రాల పత్రాలు కేంద్ర మంత్రి రామ్మోహన్ కు అప్పగింత. ఇక ఎనిమిది వందల యాభై కోట్లతో నిర్మాణం రెండేళ్లలో పూర్తి చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఇరు రాష్ట్రాల అభివృద్ధికి ప్రత్యేక శ్రద్ధ రామ్మోహన్ నాయుడు. ఇక హైదరాబాద్ లో ముగిసిన Wings India two thousand twenty six ప్రదర్శన. ఇక ఏదైతే మొన్నటి వరకు కూడా జరిగింది వింగ్స్ ఇండియా యొక్క టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ప్రదర్శన తర్వాత వరంగల్లో విమానాశ్రయం పైన ముందడుగేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి భూపత్రాలను కూడా డిప్యూటీ సీఎం అందజేసిన. ఇక మరొక వార్తాపత్రికను చూసుకుంటే విచారణకు రండి రెడీ, కానీ మరో రోజు నేడు విచారణకు రావాలన్న సిట్ స్పందించిన కేసీఆర్. జూబ్లీ హిల్స్ ఏసీపీ మాజీ సీఎం లేక మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నమై ఉన్నా కాబట్టి మీకు అనుకూలమైన మరో తేదీని విచారణ జరపండి. ఇక నిబంధనల మేరకు ఎర్రవల్లిలోని నా నివాసంలో విచారించండి అని చెప్పేసి కేసీఆర్ అయితే లేఖ రాయడం జరిగింది. కాళేశ్వరం కాకతీయ బేస్ రాష్ట్ర ప్రభుత్వ వినూత్న పథకాలు విజయాలను ఆర్థిక సర్వేలో ప్రశంసించిన కేంద్రం. ఇక రెండు వేల పద్నాలుగులో ఒకటి పాయింట్ మూడు ఒక్క కోట్ల ఎకరాల నుంచి రెండు వేల ఇరవై మూడు నాటికి రెండు పాయింట్ రెండు కోట్ల ఎకరాలకు పెరిగిన సాగు విస్తీర్ణం. ఇక భూభారతిలో భూముల రికార్డుల నిర్వహణలో పెరిగిన పారదర్శకత. ధరల కట్టడిలో రాష్ట్రం జాతీయ రికార్డు జీరో పాయింట్ ఇరవై శాతానికి ద్రవ్యోల్బణ పరిమితి. జెన్ ఏఐ స్టార్టప్లలో తెలంగాణ దేశంలోనే నాలుగో స్థానంలో ఉందని చెప్తున్నారు. ఇటు ఫార్మా హబ్గా హైదరాబాద్, she teams వి హబ్తో మహిళలకు భరోసా. హైదరాబాద్ వరంగల్ మధ్య ప్రత్యేక కారిడార్ ఏర్పాటు అనేది అవకాశం కల్పిస్తున్నారు. ఇక మరొక వార్తను చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ కోటా నిండుతుంది, ఆ రాష్ట్ర వాటా కింద ఇంకా రెండు పాయింట్ నాలుగు ఐదు టీఎంసీల జలాలే మిగిలి ఉన్నాయి. ఇక ప్రస్తుత వినియోగం కొనసాగితే రెండు రోజుల్లోనే వాటా పూర్తవుతుంది. ఆపై నీళ్లు తీసుకోకుండా ఆ రాష్ట్రాన్ని కట్టడి చేయండి. కృష్ణా బోర్డుకు తెలంగాణ ప్రభుత్వం అయితే లేఖ రాసినట్లుగా తెలుస్తుంది. శ్రీశైలం సాగర్లో మిగిలిన నిల్వలకు రక్షణ కల్పించాలని ఇటు విజ్ఞప్తి కూడా చేసిన విషయం అయితే ఇందులో పొందుపరచడం జరిగింది. సో ఇవి ఇప్పటి వరకున్న వార్తా కొన్ని ప్రధాన వార్తాపత్రికలోని ముఖ్య అంశాలు అయితే. మరి రేపటి వార్తాపత్రికతో కలుద్దాం. చూస్తూనే ఉండండి Pura Local.